Andhra Pradesh రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu రాజకీయాల్లో ఎత్తుగడలు వేయటంలో ఆయనను మించిన వారు ఎవరూ ఉండరు. నందమూరి తారక రామారావు అల్లుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన chandrababu naidu మొదట కాంగ్రెస్లో పనిచేసి ఆ తర్వాత టీడీపీలోకి వచ్చాడు. ఈ తరుణంలోనే ఎన్టీఆర్ మరణం చెందటంతో తెలుగుదేశం పార్టీని అద్భుతంగా డెవలప్ చేశారు. ఈ తరుణంలోనే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా కూడా ఎదిగారు chandrababu naidu. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలనలో పెద్దగా ఇబ్బంది పడని chandrababu జగన్మోహన్ రెడ్డి పాలనలో మాత్రం చాలా ఇబ్బందులు పడ్డారు. వైసీపీ ఐదు సంవత్సరాల పాలనలో తొలిసారిగా అరెస్టు కూడా అయ్యారు chandrababu naidu. టీడీపీ పార్టీని చాలా మంది నేతలు వీడి వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైన టీడీపీ అంధకారంలోకి వెళ్ళింది. అయితే ఈ విషయంలో ఎక్కడా తలొగ్గని chandrababu naidu కూటమి పేరుతో దూసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీతో పొత్తు పెట్టుకుని జగన్ మెడలు వంచారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి పార్టీకి ఏకంగా నూట అరవై నాలుగు స్థానాలు దక్కాయి. ఈ సీట్లు ఇంతగా రావటానికి చంద్రబాబే కారణం. తనదైన వ్యూహాలతో ఫార్టీ ఇయర్స్ రాజకీయ అనుభవాన్ని ఏపీలో ప్రదర్శించారు. తద్వారా జగన్ పార్టీకి పదకొండు సీట్లు వచ్చేలా వ్యూహాలు రచించారు. ఇక ఇప్పుడు నాలుగవసారి ఏపీ ముఖ్యమంత్రిగా కూడా అవతరించారు chandrababu naidu. అదే సమయంలో కేంద్రంలో చక్రం తిప్పే స్థాయికి కూడా ఎదిగారు chandrababu naidu. ఈ తరుణంలోనే ఏపీకి కావలసిన నిధులను మోదీని అడిగి తీసుకుంటున్నారు.